హలో అండి, అందరికీ హ్యాపీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. సో ఈరోజు బ్లాగ్ అయితే కంటిన్యూ చేస్తాను, మీరు స్కిప్ చేయకుండా ఫుల్ వీడియోని చూడండి. అలాగే సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేసి వీడియో మొత్తం కంటిన్యూ చేయండి అనమాట. సో ఇప్పుడు పొద్దునే మనం ప్రసాదం కోసం పులిహోర, మ్యాంగో పులిహోర చేసుకోబోతున్నాను. సో దానికి పోపు వేస్తున్నాను అనమాట. ఫస్ట్ వచ్చి ఆవాలు, అది కొంచెం చిటపటలాడాలి, కొంచెం జీలకర్ర, దీంట్లోనే కొంచెం మినపగుండ్లు, అవి కొంచెం వేగాలన్నమాట. కొంచెం శనగపప్పు. అయితే మీరు ఒకటి గమనించారా, నేను అన్ని ఫ్రెష్వే వాడుతున్నానండి పూజ కోసం అని. ఇంకొంచెం పల్లీలు, మరీ ఎక్కువ ఎక్కువ వేయట్లేదు, కొన్ని కొన్ని అనమాట. ఇవి కొంచెం వేగాలన్నమాట ఈ పోపు దినుసులు. ఎండుమిర్చి కొంచెం వేగాలన్నమాట. కరివేపాకు వేస్తాను, 4 పచ్చిమిర్చిలు కూడా వేసుకోవాలి. కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలి. చూడండి, మిర్చి అవన్నీ కొంచెం వేగిన తర్వాత పసుపు. ఇప్పుడు చూడండి, మనం తురిమి పెట్టుకున్న ఈ మ్యాంగో వీటిలో వేసేద్దాం. ఇంకొంచెం సన్నగా తురిమితే బాగుండు, బట్ ఇట్లానే వచ్చింది, ఏం కాదు, ఉడికిపోతాయి అని. చూడండి, మొత్తం మంచి దగ్గరికి రావాలన్నమాట. ఇది మొత్తం గుజ్జులాగా పేస్ట్ లాగా అయిపోవాలి, కొంచెం టైం పడుతుంది. కొంచెం సాల్ట్ నేను వేసాను, బట్ కొంచెం తక్కువ అవుతుందేమో అనిపిస్తుంది, కొంచెం వేస్తాను అంతే. చల్లగా అయిందనుకోండి.
హ్మ్.
చూడండి, మొత్తం ఆల్మోస్ట్ అయిపోయినట్టే. మనం అంతలో వేరే పని చేసుకొని చూపిస్తాం. చూడండి, వడపప్పు కోసం పప్పు నానబెట్టుకున్నాను. ఇప్పుడు పానకం చేసుకుందాం. మంచి ఫ్లేవర్ రావాలంటే కొంచెం జీలకర్ర మెంతుల పొడి వేసుకోవాలి. నేను పానకం ఎట్లా చేసుకుంటారో చూపిస్తాను మా స్టైల్లో. సో ఫస్ట్ ఒక గిన్నె తీసుకున్నాను అనమాట. సో దాంట్లో సరిపడా వాటర్ అయితే తీసుకుందాము. సో నేను దీంతో ఒక చెంబు వాటర్ తీసుకున్నాను, కానీ పైన. తర్వాత ఇందులోకి మెయిన్ బెల్లం అండి. సో బెల్లం అనమాట. అట్లాగే చూడండి, మిరియాలు పౌడర్ చేసి వేసుకున్నాను. అట్లాగే కొన్ని యాలకులు దంచుకొని వేసుకోవచ్చు, లేదా ఇట్లా తుంచి కూడా వేసుకుంటే ఫ్లేవర్ వస్తుంది. సో సింపుల్ అండ్ ఈజీ అండి పానకం అయితే, హార్డ్ ఏం కాదు.
నేను స్టవ్ మీద పెట్టాలి.
స్టవ్ మీద ఏం పెట్టాల్సిన. సో దీన్ని ఇట్లా కలుపుకోవాలి మంచిగా.
బెల్లం కరిగే వరకు
ఈ బెల్లం అంతా కరిగిపోయింది అనుకోండి, చూడండి మన పానకం రెడీ అయిపోయినట్టే. ఇది బెల్లం కరగాలంటే కొంచెం టైం పడుతుంది.
మూత పెట్టాలి.
హలో అండి, మన ప్రసాదాలు అయితే రెడీ అయిపోయి ఉన్నాయి. ప్రసాదం మామిడికాయ పులిహోర, పానకము, ఇది వడపప్పు. సో ఇప్పుడు మనం పూజ చేసేద్దాం రండి.
Monetization. Monetization.
అటు పట్టుకో అని రమ్మని.
సుముహూర్తే సావధాన, సులగ్నో సావధాన, సుముహూర్తే.
శివస్య పత్ని గిరిరాజపుత్రి సువర్ణరత్నాంబరభూషణ కళ్యాణి నారీ మధురంగనాని వధూవరాభ్యాం వరదా భవంతు. కుంతే వసురథో యయాతి నహూషా రామస్త్రిశంకోద్భవః దుష్యంతో భరతః
వేడి, ఇక్కడ వంట జరుగుతుంది కదా, వేడి వస్తుంది ఎక్కువ.
సర్వే రాజఋషయో ప్రతిదినం కుర్వంతు మాం మంగళం సావధాన సుముహూర్తే సావధాన సులగ్నే సావధాన శ్రీలక్ష్మీనారాయణ సావధాన.
కానీ ఈసారి ఉన్నంత ఎండలు ఎప్పుడు లేవమ్మా.
శ్రీ గంగా యమునా తతో గోదావరి గోమతి కృష్ణా భీమరతీ తథా చ సరయూ శ్రీలక్ష్మీనారాయణ సావధాన. మందారో హరిచందన గంధవీయో సత్యసిద్ధి.
చిన్ని చిన్ని ఓ టిన్ని, అటు చూడండి.
సీతారామచంద్ర భగవానికి.
జై.
అటు చూడు, జీలకర్ర బెల్లం. నన్ను క్వశ్చన్ వేసుడు కాదు సంజు, ఓ సంజు.
అయోధ్య మధుర మాయా కాశీ కాంచ.
త్వం జీవ శరదాం శతం. ఓం అందరూ కూడా చప్పట్లు కొట్టాలి. ఓం మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి సుభగే త్వం జీవ శరదాం శతం. మాంగళ్యధారణ ముహూర్త శుభ ముహూర్తోస్తు. తదేవ లగ్నో సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ త్వమేవ దేవేంద్రయుగం స్మరామి. శ్రీరామచంద్రయోర్వివాహ సమయే సుముహూర్తే సావధాన సులగ్నో సావధాన. ఓం ధ్రువంతే రాజావరుణో.